హాయ్ అందరికీ, ఈరోజు సింపుల్గా కాకరకాయ ఫ్రై పల్లీల పొడితో చేసుకుందాం. చాలా చాలా తక్కువ నూనెతో ఫ్రై చేస్తున్నా చేదు అస్సలకి ఉండదు, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, కాకరకాయలో ఉన్న నీరంతా 5 నిమిషాల్లో ఇంకిపోయింది కదా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్తో ఆయిల్ వేసి ఇది ఎర్రగా వచ్చే వరకు కాకరకాయ మాడకుండా కలుపుతూ ఫ్రై చేయాలి.
చూస్తున్నారు కదా, కొంచెం నూనెతో ఫ్రై అవుతుంది కదా.
కాకరకాయ మొత్తం ఫ్రై అయిపోయింది కదా. హాఫ్ స్పూన్ పసుపు వేసి 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా బాగా కలపాలి. మిక్సీ జార్లో వేంపిన పల్లీలు గ్రైండ్ చేసినాక తరువాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి జీలకర్ర, మెంతులు, 1 స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. లాస్ట్లో ఎల్లిపాయలు వేసి మెత్తగా రాకుండా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఈ పొడంతా కాకరకాయ ఫ్రైలో వేసి 5 నిమిషాలు సిమ్లో ఉంచాలి. కాకరకాయ పల్లీల పొడి రెడీ.